హలో అందరికీ, ఫిష్ ఫ్రైని ఎలా చేసుకుంటే బెటరో ఈ వీడియోలో అయితే మీకు చెప్తాను. అది కూడా ఎయిర్ ఫ్రైయర్లో మంచిదా లేకుంటే ఆయిల్లో చేస్తే మంచిదా చూపిస్తాను. ఫస్ట్ అయితే ఫిష్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. వామని ఇలా ప్యాన్ మీద అయితే డ్రైగా ఫ్రై చేసుకోవాలండి. ఇలాగా నేను చూపిస్తున్న విధంగా మొత్తం కలిసేటట్టు ఇలా ఈ రకంగా కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇందులోనే ధనియాల్ని తీసుకోవాలి. ఈ ధనియాలు కూడా ఫోర్ స్పూన్ దాకా తీసుకోవాలి. సేమ్ క్వాంటిటీ అన్నీ తీసుకున్నా పర్లేదండి. ఇలా తీసుకున్న తర్వాత ధనియాలను అయితే ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అందులోనే జీలకర్రని వేసుకొని దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని ఈ మూడింటిని అయితే మిక్సీ జార్లోకి తీసుకొని ఇలా పొడిలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఫిష్లను అయితే శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టేసుకోవాలి. అందులోనే మనం మిక్సీ పట్టిన మసాలానైతే దీంట్లో వేసుకోవాలి. ఎక్కువ మసాలా వేసుకోకుండా సరిపడినంత వేసుకోండి. ఎక్కువ మసాలా వేసుకుంటే చాలా ఘాటు ఉంటుందండి. ఇందులోనే ఒక స్పూన్ దాకా అయితే పసుపును వేశాను. ఇందులోనే కారం వేసుకోవాలి. మీకు కారం ఎంత కావాలో అంత వేసుకోండి, స్పైసీనెస్ బట్టి. ఇలా కారం వేసుకున్న తర్వాత ఇందులోనే అల్లం పేస్ట్ వేసుకోవాలండి. అల్లం పేస్ట్ కొంచెం ఎక్కువే వేసుకోవాలి. అలాంటప్పుడే మనకు నీసు వాసన రాకుండా చాలా నీట్గా ఉంటుంది ఫిష్ అనేది. ఇందులోనే తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ధనియాల పొడి, గరం మసాలా పౌడర్ కూడా కొద్దిగా వేసుకోవాలి. మనం ముందు మిక్సీ పట్టి పక్కన ఉంచేసా నేనైతే. ఫస్ట్ మసాలా అయితే ఇలా పట్టుకొని ఇంట్లో ఉంచుకుంటాం కదండి, అదైతే వేశాను. మిరియాల పొడిని కూడా కొద్దిగా వేశాను, నల్ల మిరియాలు. ఇలా వేసిన తర్వాత మొత్తం అయితే ముక్కలకు బాగా పట్టేటట్టయితే చేతితోటి కలుపుకోవాలండి. మీకు కావాలంటే ముందే మసాలాలన్నీ కలిపేసుకొని తర్వాత ముక్కలకైతే పట్టియచ్చు. అది కూడా చాలా ఈజీ ట్రిక్ అండి, అలా కూడా చేసుకోవచ్చు. ఇలా మొత్తం కలిపేసుకొని అయితే నేను పక్కన పెట్టేసుకున్నాను. ఇలా కొంచెం ఓ టెన్ మినిట్స్ అయితే ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ రకంగా అయితే అందరు చేస్తారు కదా, ఇలా మనం ప్యాన్లో అయితే డీప్ ఫ్రై చేసుకోవచ్చండి. ఎక్కువగా ఆయిల్ లేకుండా ఇలా అయితే ప్రిపేర్ చేసుకున్నా నేనైతే కొన్ని చేశాను అంతే. ఇది ఎలా ఉంటుందో చూద్దామని. ఇలా చేసిన తర్వాత ఎయిర్ ఫ్రైయర్లో అయితే ఇలా ట్రై చేశాను. ఎక్కువ ఆయిల్ వేయకుండా ఓ టూ వన్ స్పూన్ దాకా అయితే వేశాను నేను ఆయిల్ని, అంతే అండి. ఎయిర్ ఫ్రైయర్లో ఇలా వేసేసి నేనైతే ఫ్రై చేశాను. ఇది రిజల్ట్ ఎలా వచ్చిందో మీకైతే చూపిస్తాను చూడండి. ఇలా క్రంచీ క్రంచీగా వచ్చింది, ఎక్కువ ఆయిల్ లేకుండా. నాకైతే ఆయిల్లో చేసిన దానికంటే ఎయిర్ ఫ్రైయర్లో చేసిందే చాలా బాగా నచ్చిందండి. చూడండి, దీంట్లో ఆయిల్ లేకుండా ఎంత డ్రైగా ఉంది. అండ్ ఫిష్ ఫ్రై కూడా చాలా బాగా ఉడికిందండి. ఇదైతే ఆయిల్తో చేసింది, పైన మొత్తం ఆయిలే కనిపిస్తుంది. ఇదైతే దీని టేస్ట్ వైజ్ కూడా అస్సలు బాగాలేదండి. ఎయిర్ ఫ్రైయర్లో చేసిందే బాగుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.